మోసంగా వస్తున్నా తల్లి, నలభై ఐదు సంవత్సరాలు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇచ్చాడా తల్లి? ఇచ్చినాడా పెన్షన్? లేదు. ఇంకా ఏడో మోసం, ఆసరా చేయూత పేరుతో పది రూపాయలు ఇస్తాడు తల్లి, వంద రూపాయలు దుబ్బేస్తాడు తల్లి. పాపం ఆటో డ్రైవర్లు అందరూ గొడవ, అడిగితే పది పదిహేను వేల రూపాయలు మాకు వద్దురా బాబు, ఆ ఫైనల్ తగ్గించమనండి, ఆ పెట్రోల్ డీజిల్ తగ్గించమనండి, వాళ్ళు గొడవ. అక్కడ ఒక మోసం. ఇంకా ఎనిమిదో మోసం, ఫీ రీయింబర్స్మెంట్. విద్యా దీవెన వసతి దీవెన అనే పనికిమాల కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు హాల్ టికెట్ కావాలంటే మీరే డబ్బులు కట్టాలా, మార్క్ లిస్ట్ కావాలంటే మీరే డబ్బులు కట్టాలా. ఆ ఫీ రీయింబర్స్మెంట్ కూడా ఒక పెద్ద మోసం. రెండే రెండు నెలల ఓపిక పట్టు తల్లి, పాత ఫీ రీయింబర్స్మెంట్ విధానం తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు మీ పిల్లలు చదివించడానికి పంపించాలి, అది ఒకటే మీ బాధ్యత. వాళ్ళు సరి చదవకపోతే రెండు పీకండి, అది ఒకటే మీకు బాధ్యత. ఆ ఫీ రీయింబర్స్మెంట్ మొత్తం చూసుకునే బాధ్యత మాది. హాల్ టికెట్కి ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం ఉండదు, మార్క్ లిస్ట్ కోసం ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా తొమ్మిదో మోసం చెప్పాలి కదా, తొమ్మిదో మోసం, రైతులకి తొమ్మిది గంటల ఉచిత కరెంట్ ఇస్తాను తల్లి. ఈరోజు కనీసం నాలుగు గంటల కరెంట్ ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. ఈ సభాముఖంగా జగన్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు చేసిన నవ మోసాలపైన చర్చించడానికి నువ్వు సిద్ధమా అని అడుగుతున్నా. జగన్ ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా why not one seventy five అంటున్నాడు తల్లి. ఈ సభాముఖంగా నేను అడుగుతున్నా, why not Visakha steel plant, why not Polavaram, why not job calendar, why not group one group two post, why not సంపూర్ణ మద్యపాన నిషేధం? ఈ అడిగిన ప్రశ్నలకి సూటిగా మీరు సమాధానం చెప్పాలని ఈ సైకో జగన్ని నేను ప్రశ్నిస్తున్నా. ఇంకా పెద్దలు ఇప్పటికే చెప్పారు, మా నమ్మకం నువ్వే అని బోర్డులు పెట్టారు తల్లి. ఈ మధ్యన చూస్తున్నాం సైకో ఫోటో, మా నమ్మకం నువ్వే అని. సొంత తల్లి చెల్లి అని నమ్మట్లేదు, ఇంకా మనం ఎట్లా నమ్ముతాం తల్లి? ఒక్కసారి ఆలోచించండి తల్లి. ఇంకా సిద్ధమని పోస్టర్లు పెట్టారు. సొంత చెల్లి సిద్ధంగా ఉంది తల్లి ఈయన ఇంటికి పంపించేదానికి, అందుకే ఆ పోస్టర్లు పెట్టాడేమో అని నాకు అర్థమైంది. ఇప్పుడు ఏమనంటే షర్ట్ మడత పెట్టుకోవాలంటున్నాడు. అరే నువ్వు షర్టు మడత పెట్టుకుంటూ ఉండు, నీ కుర్చీ మడత పెట్టే బాధ్యత రెండు నెలల్లో ప్రజలందరూ తీసుకుంటారు జగన్, నువ్వేం కంగారు పడదు తల్లి. జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్. మళ్ళీ గుర్తు చేస్తున్నా, కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్. ఆయనకి రెండు బటన్లు ఉంటాయి తల్లి, మీ కంపడే బులుగు బటన్, కానీ బల్ల కింద ఒక ఎర్ర బటన్ ఉంటుంది తల్లి. ఇదిగో ఈ రంగు ఎర్ర, ఇంత ఎర్రగా ఉంటుంది తల్లి ఆ బటన్. సో బులుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది, నేను ఒప్పుకుంటా, పది రూపాయలు పడుతుంది కాదని నేను అనట్లా. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ణ పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను పెంచి బాధుడు, చెత్త పన్ను పెంచి బాధుడే బాధుడు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు, boom boom president medal Andhra gold ధరలు పెంచి బాధుడే బాధుడు.
తల్లి రేప మాప వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడమ్మా, ఒక గొట్టం తెస్తాడు, ఉఫ్ అని ఊదమని. దయచేసి ఊదద్దమ్మా, దయచేసి ఊదదు. ఊదితే అమ్మా ఇంత గాలి పీల్చుతున్నావు అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్. అమ్మ ఒక సామెత ఉంది, అబద్ధం ప్రపంచం చుట్టుకుని వచ్చే లోపల నిజం గడప దాటదని. ఈరోజు వాలంటీర్ వాసు వచ్చి అబద్ధాలు చెప్తున్నాడు తల్లి. తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న సంక్షేమ కార్యక్రమాలన్నీ రద్దు చేస్తానని అబద్ధాలు చెప్తున్నారు తల్లి. వాళ్ళకి ఒకటే చెప్పండి తల్లి, భారతదేశానికి సంక్షేమమే పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు. ఆనాడు రెండు రూపాయలకే కిలో బియ్యం అందజేశారు, యాభై రూపాయలకి హార్స్ పవర్ మోటార్ అందజేశారు, మహిళలకి ఆస్తుల సమాన హక్కు కల్పించిన వ్యక్తి అన్న ఎన్టీఆర్. అన్న ఎన్టీఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు వంద సంక్షేమ కార్యక్రమాలు చేశారు తల్లి. డ్వాక్రా సంఘాలు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. పసుపు కుంకుమ ఇచ్చారు, పండగ వస్తే పండగ కానుకలు ఇచ్చారు. పట్టణంలో పన్ను ఉందంటే ఇంట్లో మీరు భోజనం ఉండకపోయినా పర్వాలేదు, అన్న క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేయండి అని అన్న క్యాంటీన్ కూడా ఓపెన్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. పిల్లలకి స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్, మన పిల్లల్ని విదేశాల్లో చదివించాలంటే విదేశీ విద్య తీసుకొచ్చారు. ఇట్లా వంద సంక్షేమ కార్యక్రమాలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు తల్లి. ఇంకా జగన్ కట్టింగ్ మాస్టర్ అని చెప్పే కదా తల్లి, ఏమేం కట్ చేశాడు చెప్పాలి కదా. అన్న క్యాంటీన్ కట్, పండగలు వచ్చే కానుక కట్, పెళ్లి కానుక కట్, విదేశీ కానుక cut, school fee reimbursement cut, ఇట్లా చెప్పుకుంటా పోతే వంద సంక్షేమ కార్యక్రమాలు ఈ ముఖ్యమంత్రి కట్ చేశాడు తల్లి. మీరు పడుతున్న కష్టాలు మేము చూసాం. అందుకే పవన్ అన్న చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా మేము ఇవ్వబోతున్నాం. అది మొదటి హామీ. రెండో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మేము ఇవ్వబోతున్నాం. అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే ఎంత? ఏం బా డల్గా ఉన్నారు, బ్రేక్ఫాస్ట్ చేయలేదా? నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఆర్థిక సాయం కింద ఇరవై వేల రూపాయలు కూడా ఇవ్వబోతున్నాం. అంతేకాదు తల్లి, ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలు తొంభై వేలు. ఇంకా ఆరో హామీ, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం మహిళలకి కల్పించబోతుంది.